నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ mlc anantha babu driver హత్య కేసులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఏం జరిగింది, ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Political Analyst Srinivas Jonnalagadda గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు అనంతబాబు డ్రైవరు హత్య కేసులో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే అనంతబాబు ఫోన్ ద్వారా ఇప్పుడు నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి అసలు?
అసలు మొదలు పాస్వర్డే తీసుకోలేదంటున్నారు ఇప్పుడు విచారణలో. ఇది అంతకన్నా మీరన్నారు విస్తుపోయే విషయాలని, అందులో అన్నిటికన్నా ముఖ్యమైనది ఇదే. ఏదో సినిమాలో, పాత సినిమాలో అల్లు రామలింగయ్య గారి డైలాగ్ ఉంటుంది, తాళం వేసేదని గొళ్ళెం మర్చితిని అని. అలాగే ఫోన్ తీసుకుని ఏంటి ప్రయోజనం? ఆ ఫోన్లో పాస్వర్డ్ తీసుకోకుండా ఫోన్ తీసుకుని దాంట్లోంచి మరి ఏ విషయాలు తెలుసుకోకుండా ఇంతవరకు కూడా ఇంత తాత్సారం జరిగిందంటే ఇది కావాలని కేసు నీరుగార్చే ప్రయత్నం. ఎస్పీ లెవెల్, డిఎస్పీ లెవెల్ వాళ్ళే అసలు అప్పుడు ఏదైతే ఛార్జ్షీట్ దాఖలు చేశారో దాన్ని కూడా తాత్సారం చేసి, అంటే నిందితుడికి బెయిల్ రావటం కోసం దాన్ని బాగా డిలే చేశారు అనే వాదన కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అంటే కావాలని ఈ కేసు నీరుగార్చే ఉద్దేశం. సో ఈ విషయాలన్నీ ఇప్పుడు అన్నీ ఒకటొకటి బయటకు వస్తున్నాయి. ఎప్పుడో 2022 మేలో జరిగింది, ఇప్పటికే 3 సంవత్సరాల 3 నెలలు అవుతుంది. ఇప్పటివరకు అతీగతి లేదు, కేసు పురోగతి లేదు. సో ఇప్పుడు దీనికి మళ్ళీ విచారణ ప్రారంభమైన తర్వాత ముప్పాళ్ళ సుబ్బారావు గారు ఆయన దీన్ని సీరియస్గా తీసుకున్నారు. చాలా విషయాలను ఇప్పుడు మళ్ళీ ఈ దర్యాప్తులో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న సందర్భంలో ఆయన కేసును వాదిస్తున్నారు. అదే న్యాయ సలహాలు కూడా ఆయన ఇస్తున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారణ జరగాలని చెప్పేసి అట్రాసిటీ కోర్టు కూడా 90 రోజులు గడువు పెడితే ఆ గడువు పెట్టి కూడా ఇప్పుడు నెల రోజులైంది. ఇప్పటి వరకు కూడా దాని మీద ఎక్కడా కూడా విచారణ ప్రారంభమైనట్టు కానీ దానికి సంబంధించిన విషయాలు రాబట్టినట్టు కానీ లేదు. అసలు గూగుల్ టేక్అవుట్ ఉంది, ఇవాళ టెక్నాలజీ ఎంతో ఉంది. ఎక్కడ సెల్ టవర్ నుంచి కానీ లేకపోతే సీసీ ఫుటేజ్ నుంచి కానీ ఏవైనా ఆధారాలు సేకరించారంటే ఇంతవరకు ఎక్కడ కూడా ఆ ఆధారాలు సేకరించిన దాఖలాలే లేవు. అంటే దీన్ని బట్టి అర్థమైపోతుంది కేసుని పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి, ఇంక దీన్ని బయటకు రాకుండా పొక్కకుండా అడ్డుకోవాలని అనుకున్నారు. సో అనంతబాబు ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారని మొదటి నుంచి వాదిస్తున్నా కూడా అక్కడ అనంతబాబు ఒక్కడే ఉన్నాడు అన్నట్టుగా ప్రూవ్ చేయాలని చూశారు. సరే, అదైనా సరే దర్యాప్తు సరిగా జరిగిందంటే ఏ కోణంలో చూసినా దర్యాప్తు అనేది పూర్తిగా పక్కదారి పట్టించేశారు. సో దాదాపుగా అలా ఆధారాలు లేకుండా చేసే ప్రయత్నం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే కేసులో మాత్రం ఖచ్చితంగా అన్యాయం జరిగింది ఎవరైతే డ్రైవరు సుబ్రహ్మణ్యానికి. ఇప్పుడు దాని గురించి ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ భార్యకు కూడా నోటీస్ ఇచ్చి
అనంతబాబు వాళ్ళ వైపుకే నోటీసులు ఇచ్చారు. ఇక ఈమె కాకుండా ఇంకెంతమంది వెలుగులోకి వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఆ హత్యలో పాల్గొన్నప్పుడు ఒక్కడిదైతే జరిగుండే అవకాశమే లేదు. అక్కడి నుంచి తీసుకొచ్చి కార్లు తీసుకొచ్చి డోర్ డెలివరీ ఇచ్చేంత అవకాశం ఒక్కడికైతే ఉండనే ఉండదు. ఇంకా చాలామంది హత్యలో భాగం పంచుకున్నారు, పాలు పంచుకున్నారు అంటున్నారు. అది ఖచ్చితంగా కూడా ఆ వాస్తవాలు కూడా బయటికి రావాలి. అదే ఇప్పుడు ఎవరైతే సుబ్రహ్మణ్యం వాళ్ళ తల్లిదండ్రులుగా అడిగేది కూడా అదే, అంటే 2022లో అధికారంలో వైసీపీ ప్రభుత్వం ఉంది. అందువల్ల అడ్డగోలుగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం అనేది అప్పుడు జరిగింది. అంటే ఇంకా ఏదైనా డోర్ డెలివరీ ఇస్తే కూడా ఆ నిందితుడిని మరి 2 ఏళ్ల పాటు మరి బెయిల్లోనే ఉన్నాడు ఇంతవరకు అంటే దాని అర్థం ఏంటి? అసలు ఎక్కడా సీరియస్గా యాక్షన్ తీసుకున్నది లేదు. అంటే వాళ్ళు ఎలా ఉందంటే ఇక రఫా రఫా బ్యాచ్ అధికారంలో ఉన్నప్పుడు ఏముంటుంది, ఎవరికైనా అంతే జరుగుతుంది. వాడు డాక్టర్ సుధాకర్ విషయంలో చూసుకున్నా కానివ్వండి, లేకపోతే ఒక బీసీ బిడ్డని పెట్రోల్ పోసేసి తగలబెట్టేశారు. ఏది ఒక వాళ్ళ సిస్టర్కి గురించి తప్పుగా మాట్లాడుతున్నాడని, ఒక రకంగా అల్లరి పెడుతున్నాడన్న ఉద్దేశం మీద ప్రశ్నించినందుకు, ఏకంగా ప్రశ్నించినందుకే పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. మరి అసలు ఆ కేసు ఏది? అసలు అతిగతి ఉందా? దీన్ని బట్టి ఏంటంటే నేరము శిక్ష అనే దాని మీద విస్తృతమైన చర్చ జరగాలి అసలు సొసైటీలో ముందు ముఖ్యంగా. ఎందుకంటే ప్రతిరోజు నిర్విరామంగా చర్చ జరగాల్సిన విషయం ఏదైనా ఉందంటే నేరము శిక్ష మీదే. ఎందుకంటే ఇంత దారుణంగా హత్య చేసిన వాళ్ళు అలానే బయటే తిరుగుతున్నారు, బెయిల్ మీద తిరుగుతున్నారంటే ఇంకా నేరానికి శిక్ష, ఇంకా చట్టానికి ఇంకా విలువే ఉన్నట్టు. అంటే కోర్టులు కానీ లేకపోతే ఏదైతే దర్యాప్తు సంస్థలు కానీ ఒక పురోగతి తీసుకురావడానికి ఒక వేగవంతమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఏదన్నా ఒక సంఘటన జరిగిందంటే సంవత్సరాలు సంవత్సరాలు ఏళ్ళు పూళ్ళు పట్టేస్తున్నాయి. అంటే ఆ మర్డర్ చేసినప్పుడు కూడా మర్చిపోయే పరిస్థితి అనమాట. అందుకని ఏదో సినిమాలో బొబ్బిలిపుల్లో కూడా ఇదే డైలాగ్ చెప్తాడు ఎన్టీ రామారావు గారు. ఏమనంటే ఎవరైతే తప్పు చేశారో అది చేశారో వాళ్ళు చేసామన్న విషయాన్ని కూడా మర్చిపోయే వరకు కూడా కోర్టులోంచి తీర్పులు రావట్లేదు అని. సో ఈ విధంగా అన్ని చోట్ల ఉంది ఈ నిర్లక్ష్యం అనేది. కానీ ఈ విధంగా ఈ పద్ధతి ఏదైతే ఉందో నిర్లక్ష్యం మీన్స్ ఏంటంటే అంటే కావాలనుకుంటే ఆ కేసు రోజుల్లో తేల్చేయగలరు, వద్దనుకుంటే దాన్ని ఎన్ని సంవత్సరాలైనా దాన్ని అలా కొనసాగించగలరు అని చెప్పడానికి ఉదాహరణ ఇవాళ 10 సంవత్సరాలు పైబడి 11 సంవత్సరాలు అనుకుంటా బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిది ఒక పెద్ద ఉదాహరణ. ఎందుకంటే ఏం కావాలి, 11 ఏళ్ల పాటు బెయిల్ మీద ఉండి అధికారంలో కూడా 5 సంవత్సరాలు ఉండే వ్యక్తి మీద ఈ రోజు వరకు అతిగతి ఏది అంటే ఇంతవరకు అసలు ఎక్కడ పురోగతి లేదు కదా.
అవును.
అన్ని కేసుల విషయంలో ఇంతే జరుగుతుంది. ఇవాళ లిక్కర్ విషయం కానివ్వండి, మా ల్యాండ్ విషయం కానివ్వండి, లేకపోతే శాండ్ విషయం కానివ్వండి, రైస్ విషయం కానివ్వండి, ఈ ఎన్ని రకాల జరిగినాయి అవన్నీ కూడా ఇవాళ కట్టల కొద్దీ పెట్టెల కొద్దీ మనకి ఇవన్నీ విచారణలో మనకి డాక్యుమెంట్స్ పెడుతున్నారు, కీలకమైన ఆధారాలు పెడుతున్నారు, అన్ని రకాల ఆధారాలు పెడుతున్నారు. పేజీలు పేజీలు 10,000 పేజీలు పెట్టారు. ఏకంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులు, ఆ హత్య కేసులు 10,000 పేజీలు పెట్టారు. అంటే ఎందుకు జరుగుతుందంటే ఇది కావాలని డ్రాగ్ చేయటం కోసం. అతను కోర్టు ఏమని చెప్తుంది, ఈ 10,000 పేజీలు ఎప్పుడు చదవాలి, ఎప్పుడు మేము దాన్ని అర్థం చేసుకోవాలన్నట్టుగా మాట్లాడతారు. అంటే ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి, కోర్టులు తీసుకోవాలి, దర్యాప్తు సంస్థలు తీసుకోవాలి, ప్రభుత్వాలు తీసుకోవాలి, అలాగే చట్టం కూడా దీనికి తగిన విధంగా మార్పులు చేర్పులు చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక కేసు డ్రాగ్ అవుతుందంటే న్యాయం ఎక్కడ జరుగుతుంది? మనకి ఆల్రెడీ మనకు ఒక ఇది ఉంది, అంటే ఆలస్యంగా జరిగిన న్యాయం అన్యాయంతో సమానమని. సో ఆ విధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ విషయంలోనూ ఇవాళ అంటే ఎలా అయిపోయిందంటే నేర ప్రవృత్తి పెరిగిపోతుంది. చిన్న పిల్లోడు కూడా మొన్న 10వ తరగతి పిల్లోడు ఒక బ్యాట్ కోసం మరి అంత నాటకీయ పక్కీలో మరి మర్డర్ చేసే చిన్నపిల్లని 10 ఏళ్ల పాపనంటే ఇవన్నీ ఎలా అయిపోతున్నాయి అంటే అంత చిన్న వయసు నుంచి ఆ నేరాలు చేసే ప్రవృత్తికి సొసైటీ తయారు చేసుకుంటుంది మన నెక్స్ట్ జనరేషన్స్ని. సో ఇవన్నీ మనం ఆపాలి అనుకుంటే నేరం జరిగితే దానికి ఇమీడియట్గా శిక్ష ఉంటుంది అనే విషయాన్ని మనం ప్రజలకి, పబ్లిక్కి సమ్ మెసేజ్ ఇవ్వలేకపోతున్నారు కోర్టులు కానీ లేకపోతే ఈ చట్టం కానీ. సో ఇది జరిగినప్పుడే సొసైటీ మళ్ళీ యథావిధిగా అంటే ప్రశాంతంగా ఉండగలుగుతుంది. కానీ ఇప్పుడు మళ్ళీ పాయింట్లోకి వస్తే ఈ అనంతబాబు విషయంలోకి వచ్చేటప్పటికి ఇదే జరిగింది. అంటే చంపిన వాళ్ళు యథేచ్ఛగా బయటే తిరుగుతారు, బెయిల్ మీద తిరుగుతారు, వాళ్ళకి ఏమీ పీకలేరు అనే ఒక మెసేజ్ సొసైటీకి వెళ్తే ఇంకెవరైనా అదే ఆచరిస్తారు. ఏముంది, ఎవరినైనా మర్డర్ చేసుకుని బయట తిరగచ్చు, డబ్బుంటే చాలు, కోర్టులు కానీ న్యాయస్థానాలు కానీ లేదంటే చట్టాలు కానీ ఎవరినైనా సరే మనం తప్పుదారి పట్టించగలుగుతాము అనేది ఆ మెసేజ్ పోకూడదు. సొసైటీకి ఆల్రెడీ వెళ్ళింది కాబట్టి ఇకనైనా ఈ చట్టాలు కానీ లేకపోతే కోర్టులు కానీ సత్వర నిర్ణయాలు తీసుకుని కేసు పురోగతి జరిగేటట్టు చూస్తే సొసైటీకి ఒక మంచి మెసేజ్ వెళ్ళుద్ది.
అయితే ఇప్పుడు అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు అనంతబాబు భార్యకి నోటీసులు ఇవ్వడం అంటే దాని కీలక పాత్ర ఆమెది ఉందంటారా? ఏమంటారు మీరు?
ఆమె పాత్రతో పాటు ఇంకా వెనుకుండి ఎవరెవరు అంటే దీని మీద ఇంకా ఉందనేది తేలాల్సి ఉంది. ఎందుకంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యం దగ్గర చాలా కీలకమైన విషయాలు ఉన్నాయంటున్నారు. చనిపోవడానికి, చంపడానికి ఏదైతే కారణాలు అయితే ఉన్నాయో అవన్నీ ఒక మాఫియా, ఒక లిక్కర్ మాఫియాకు సంబంధించిన విషయాలు కానివ్వండి, గంజాయి సంబంధించిన విషయాలు కానివ్వండి, చాలా విషయాలు డ్రైవర్లకే తెలుస్తాయి ముందు. ముఖ్యంగా మీకు ఆ విధంగా చూసుకుంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు మరి రోడ్డు మార్గంలో వచ్చాడు హైదరాబాద్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోడ్డు మార్గంలో కొన్ని గంటల పాటు వెళ్తున్నప్పుడు చాలా ఫోన్ కాల్స్ మాట్లాడటం జరిగింది. ఆ ఫోన్ కాల్స్ అని ఎవరు వింటారు? డ్రైవరే వింటాడు, వాళ్ళకే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో వాళ్ళ ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడం కోసం ఏ ఒకటి మాట్లాడుకుంటారు, తర్వాత వాళ్ళకి అనుకుంటారు ఏమని, సో ఇవన్నీ వీడు విన్నాడు కాబట్టి మరి వీడుంటే రేపు సాక్ష్యం అవుతుంది కదా అన్న ఉద్దేశం మీద వీడు అని ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం అలానే ఉంటుంది, వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాను. సో ఆ విధంగా అడ్డు తొలగించేసుకుంటున్నారు, చాలా సింపుల్గా చేసేస్తున్నారు. అంటే ఏదన్నా ఒక హత్య జరిగినప్పుడు ఒక నలుగురో 10 మంది అక్కడ భాగం పంచుకున్నారు అందులో అనుకుంటే ఆ వాళ్ళని కూడా ఒక్కొక్కళ్ళని అనేది మనం పరిటాల రవి దగ్గర నుంచి చూస్తున్నాం. ఆ పరిటాల రవి చంపిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఏ విధంగా మరి మళ్ళీ తొలగించేశారు అనేది మనం చూసిన వాళ్ళం. సో అలాగా ఇదొక రకమైన రక్త చరిత్ర, అంటే ఆ సంస్కృతి మనకి ఈ రాష్ట్రంలో దాపురించింది. ఎందుకంటే ముందే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, ఇది మళ్ళీ ఈ పులివెందుల పంచాయతీలు వస్తాయి, రక్త చరిత్ర మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అవుతుంది, ఆ విధంగా రాజన్న రాజ్యం అంటే అదే వస్తుంది, రాజారెడ్డి రాజ్యం, రాజ్యాంగం వస్తుంది, మీరు అది ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని గత ఎన్నికలప్పుడే 2019లో అంటే ప్రజలు కొంచెం ఒక రకంగా ఏదో మొత్తానికి ఆ అపోహలకో లేకపోతే ఇంకా ఏదో కారణం వల్ల అత్యాశకో లేదంటే ఒక ఏదో చేస్తాడు ఇంతకంటే బెటర్గానో ఏదో ఒక అవకాశం అడుగుతున్నాడు కదా అని చెప్పేసి రాజశేఖర రెడ్డి కొడుకు ఒక అవకాశం ఇస్తే మరి 5 ఏళ్ళు ఏమైపోయిందంటే ఒక రాక్షస పాలన, ఒక నియంత పాలన, ఒక రాచరిక పాలన, ఒక రాతీయుగం పాలన తలపించే విధంగా ఆ పరిపాలన సాగింది. సో ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇవన్నీ అనంతబాబు లాంటి వాళ్ళు చాలామంది, కొన్ని వందల మంది వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పేటరిగిపోయారు. ఇవాళ రేపు కూడా చూస్తున్నాం అరుణ విషయంలో కూడా మనం ఇవాళ అది కూడా ఇవాళ దర్యాప్తు స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ ఉంటే అసలు నేర సామ్రాజ్యం అనేది 5 ఏళ్ళు వేయలేరు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఈ అనంతబాబు విషయంలోకి వచ్చేటప్పటికల్లా ఖచ్చితంగా ఇప్పుడు ఈ దర్యాప్తు అట్రాసిటీ కోర్టు కూడా ఒక గడువును విధించింది. మరి వేగంగా మరి ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు జరుగుతాయని అనుకోవాలి.
సో ఇదని చూశారు కదా, అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో ఇక లోతుగా విచారించే అవకాశం కూడా ఉందంటున్నారు. సో మరి ముఖ్యంగా చూసుకుంటే అనంతబాబు భార్యకు కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు. అసలు ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.